ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
తెలంగాణ ప్రభుత్వ పాఠశాలల మధ్యాహ్న భోజన వంట కార్మికుల సంఘ సభ్యులు, మధ్యాహ్న భోజన కార్మికులు వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కరీంనగర్ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి బాబాయ్, జిల్లా అధ్యక్షురాలు బుర్ర మంజుల, ఉపాధ్యక్షురాలు ఏ లక్ష్మి, వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ హబీబ్, ప్రధాన కార్యదర్శి హి స్వరూప, అర్బన్ ప్రెసిడెంట్ నాజియా తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజన వంట కార్మికులము. ఈరోజు మా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్య మీద ఈరోజు సోమవారం ప్రజావాణి ఉన్నది కాబట్టి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా చూసుకుంటే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి మాకు ఇప్పుడు గత ఆరు నెలల నుండి తొమ్మిది పదో తరగతి బిల్లులు, అట్లాగే కోడిగుడ్ల బిల్లులు, అట్లాగే రెండు వేల జీతము బాగా చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అవి వస్తలేవు కాబట్టి దాని మీద మేము ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కొంత టీచర్లతో కూడా ప్రాబ్లం జరుగుతుంది కాబట్టి మరి టీచర్లు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మరి మాకేమో ప్రభుత్వము నెలల తరబడి అప్పులు చేసి మేము తీసుకొచ్చి మేము పెడుతున్నాము, నెలల తరబడి వాళ్ళు ఇస్తలేరు, ప్రభుత్వం ఇస్తలేదు. మరి చాలి చాలని వేతంతో ఈరోజు మూడు వేల రూపాయలకు మేము చేస్తున్నాం కాబట్టి మరి మాకు ఈరోజు కోడిగుడ్లకు పైసలు లేవు, మేము పెట్టమంటే కూడా పెట్టకపోతే మీరు వెళ్ళిపోవాలనే సిచ్యువేషన్లో కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్లు కానీ, అదేవిధంగా మండలంలో ఉన్న విద్యాధికారులు, మండల ఎంఈఓలు కూడా కొత్తగా వచ్చిర్రు. ఈ కొత్తగా వచ్చిన వాళ్ళతోనే మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మరి మేము ముఖ్యంగా ఏమంటున్నామంటే టీచర్లకు ఒకసారి మేము వాళ్ళకు గుర్తు చేస్తున్నాము. మరి మాకు ఇప్పుడు ఆన్లైన్లో చేయాలని మరి ప్రభుత్వం ఒకటి గ్రీన్ ఛానల్ నుండి బిల్లులు ఇస్తామని ఆన్లైన్లో చేయాలని ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. చేసిన దానికి మాకు ఈరోజు నిన్న మొన్న ఒక వారం రోజుల నుండి మరి టీచర్ల గో గోల బాగా అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇష్టారాజ్యాలు అయిపోతున్నాయి. టీచర్లు టీచర్లు ఏం చేస్తున్నారంటే మంది తక్కువ ఉన్నారని ఏకంగా మా వంట కార్మికులనే తొలగించడం జరుగుతుంది. మరి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఆ సీపర్లుగా పెట్టుకున్న వాళ్ళను వాళ్ళను పెట్టుకొని పని చేయించుకోడు, ఏకంగా నెలల తరబడి టీచర్లు కూడా వంట చేస్తున్నారు కొన్ని స్కూళ్ళల్లో. మరి అదే రకంగా మేము ఏమంటున్నామంటే టీచర్లను మాత్రము వాళ్ళు వెనుకకు తీసుకోకపోతే మేము టీచర్ల మీదనే ధర్నా చేయడానికి మధ్యాహ్న భోజన కార్మికులము ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఒక నిర్ణయం చేసుకున్నాము. మరి మేము పదకొండు వందల నలభై ఐదు మందిని జిల్లాలో వంట కార్మికులం ఉన్నాం కాబట్టి మరి గత పది రోజులలో వాళ్ళు ఉన్న సమస్యలను వాళ్ళు తిరిగి మా వంట కార్మికులను పనిలోకి తీసుకోకపోతే మాత్రం మేము టీచర్ల మీదనే ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మరి అదేవిధంగా చూసుకుంటే మరి ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఒకటి కోరుకుంటున్నాము. మరి ప్రభుత్వము పెండింగ్లో బిల్లులు ఇంతవరకు కూడా ఇంకా ఇస్తలేరు. మరి మధ్యాహ్న భోజనానికి పిల్లలకు నాణ్యతమైన భోజనం పెట్టాలంటే మరి మేము ఎన్ని అప్పులు చేసి పెడతాము? ప్రభుత్వం కూడా దీన్ని కొంత గుర్తు చేసుకోవాలా. మరి కరీంనగర్ జిల్లాలో మంత్రులు కూడా ఉన్నారు. మరి పొన్నం ప్రభాకర్ గారు కూడా మేము ఒక విన్నపం చేస్తున్నాము. అయినా కూడా కొంచెం అర్థం చేసుకొని మరి మంత్రులు మాకు కొంచెము పెండింగ్లో ఉన్న బిల్లులు మాకు ఇప్పియాలని మేము కోరుకుంటున్నాము. ఫైనాన్స్లో ఏమన్నా అంటే ఫైనాన్స్లో ఉన్నాయని అంటున్నారు. మండల్లో ఉన్న ఎంఈఓలను కానీ జిల్లాలో ఉన్న డిఓలను కానీ మేము అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే మాకేం సంబంధం లేదమ్మా, పైన అధికారులు వాళ్ళు పంపితేనే, ప్రభుత్వం పంపితేనే మేము పంపిస్తామని అని అంటున్నారు. మరి అందుకని మేము ముఖ్యంగా వాళ్ళకు ఒకటే అంటున్నాము, ప్రభుత్వము కొంచెం మా మీద దృష్టి తీసుకొని ఏదైతే ఇప్పుడు పెండింగ్లో ఉన్న బిల్లులను దాన్ని ఎంబన్నే దాన్ని ఇయ్యాలని కోరుకుంటున్నాము. మళ్ళీ అదేవిధంగా రెండో విషయం ఏందని అంటే మరి టీచర్లు ఆన్లైన్లో చేసేటప్పుడు మరి మా వంట కార్మికులను కొన్ని కొంతమంది టీచర్లు ఇబ్బంది పెడుతున్నారు. ఏందనంటే వాళ్ళు మీరు తొమ్మిది గంటల వరకు స్కూళ్ళకు రాకపోతే మీరు ఆబ్సెంటే, లేకపోతే సార్ మాకు ఇప్పుడు జ్వరాలు వస్తాయి, కొంచెం హెల్త్ బాగా ఉండవు, ఉండకపోతే మేము ఎవరినో పెట్టి మా దగ్గర ఉన్న ఇద్దరు ఉంటారు, ముగ్గురం ఉంటాం వంట కార్మికులము, వాళ్ళతో మేము పనులు తీసుకుంటే మీరు వస్తలేరని ఆన్లైన్లో ఫోటోలు పెట్టుడు. మేమేమంటున్నామంటే ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో మరి ఇది ప్రభుత్వం అయితే దాన్ని తీసేయమని ప్రభుత్వం ఒక లెటర్ ఇవ్వలేదు, జీవో ఇవ్వలేదు. మరి ఆ జీవో ఇచ్చినట్టయితే జీవో ప్రకారంగా కూడా మేము కూడా మెదులుకుంటాం. మరి ఇయ్యని జీవోలకు హెచ్ఎంలు బాగా దౌర్జన్యంగా కరీంనగర్ జిల్లాలో చాలా చేస్తున్నారు కొన్ని మండలాల్లో. దాన్ని ఎంబన్నే వాళ్ళు అది చేసుకోవాలా, లేకపోతే గ్రూప్లో లేకపోతే మీరు గ్రూప్లో లేకపోతే మేము తొలగిస్తాము అనే మాట మాట్లాడుతున్నాం. మేము ఈరోజు ప్రజావానికి మన జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా DO గారికి, ఆర్డీఓ గారికి మేము ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా నేను మధ్యాహ్న భోజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు బాబాయమ్మ.
నా పేరు బి మంజుల, మధ్యాహ్న భోజన కార్మిక సంఘానికి జిల్లా అధ్యక్షురాలను. ఈ రెండు కూరలు పెట్టమని అంటున్నారు. రెండు కూరలకు పదమూడు రూపాయలు, మాకు పది రూపాయలు ఇస్తున్నారు. ఇరవై రూపాయలు ఇస్తే మేము రెండు కూరలు పెడతామని ప్రభుత్వానికి ఇదివరకు వినతి పత్రం ఇచ్చినాము. అయినా మాకు డబ్బులు పెంచక రెండు కూరలు పెట్టాలి, రాగి జావ పెట్టాలి అని రోజు మమ్మల్ని వేధిస్తున్నారు. దయచేసి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మాకు వంట కార్మికులను పొట్ట మీద కొట్టకండి. మీరు ఎన్ని డబ్బులు ఇస్తే మేము అంత నాణ్యంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. వెంటనే మెస్ ఛార్జీలు పెంచాలని కోరుతున్నాం.